హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మిత్రులారా, ఈరోజు మనం మన తెలంగాణ రాష్ట్రంలోని మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ల గురించి, మరి అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలోని జరిగినటువంటి రాజకీయాలలో కొన్ని మార్పులు అయితే రాజకీయ పార్టీలలో మార్పులు జరిగాయి. మరి తెలంగాణ ప్రజలను నిజంగా ఏ రాజకీయ పార్టీ మోసం చేసింది అంటే, వాస్తవానికి మనము చాలా అనుకుంటున్నాం, పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటయ్యింది, మరి కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటై బీజేపీ పార్టీకే బీఆర్ఎస్ పార్టీ ఓట్లు అన్ని పడ్డాయని కూడా ఇది నార్మల్గా అందరికీ తెలిసిన విషయమే అని అనుకోండి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీల నుంచి ఎవరు ఎంత నష్టపోయారు, ఏ పార్టీల నుంచి ఏ నాయకులు నష్టపోయారో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి మిత్రులారా. ఎందుకంటే ఇదే తెలంగాణ రాష్ట్రంలోని మొన్నటి వరకు కానీ ఈ భారతదేశంలోని కానీ, ఇది యావత్ భారతదేశానికి సంబంధించిన విషయం, మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకైతే ఖచ్చితంగా చాలా సంబంధించిన విషయం. ఎందుకంటే బహుజనవాదాన్ని లేకుండా అసలు చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఈ బీజేపీ పార్టీ, ఈ కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ కూడా ఈ పార్టీని ఈ బీజేపీ పార్టీ లేకుండా చేయాలని అనుకుంటారు, వీళ్ళు బీజేపీ పార్టీలు బీఆర్ఎస్ పార్టీ లేకుండా అని అనుకుంటారు. కానీ ఈ రాజకీయ పార్టీలు అన్నీ కూడా అందులో ఉన్నటువంటి ఆధిపత్య వర్గ నాయకులందరూ కూడా బహుజనవాదం లేకుండా చేయాలని వీళ్ళ లక్ష్యం. మీరు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు అయితే చూసారు కదా, పార్లమెంట్ ఎలక్షన్లలో మరి ఏ పార్టీ ఎవరికి సపోర్ట్ చేసింది, ఏ పార్టీ ఎందుకు సైలెంట్గా ఉన్నది, మరి ఏ పార్టీకి అధికారం దక్కడానికి ఒక పార్టీ త్యాగం చేసింది. ఇప్పుడు బీజేపీ పార్టీ కోసం బలైపోయిన బీఆర్ఎస్ పార్టీ అని అయితే మనకైతే ఈ మధ్యన మనకు తెలుస్తూనే ఉంది. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయ పార్టీలు ఏవైనా ఇక్కడ నష్టపోయింది మాత్రం తెలంగాణ ప్రజలు, భారతదేశ బహుజన బిడ్డలు. అంటే ఇదొకటి గుర్తు చేసుకోవాలి మనందరం కూడా, ప్రతిరోజు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఎక్కువ బీసీ బిడ్డలకు ఇచ్చింది, మరి ఎక్కువ బహుజన బిడ్డలకు ఇచ్చింది అని సెంటిమెంట్ తోటి చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీ మొన్న ఎంపీ టికెట్లు అయితే బీఆర్ఎస్ పార్టీ బహుజన బిడ్డలకు టికెట్లు ఇచ్చిందని కూడా మనం చెప్పొచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా తెలుసు. మరి ఎవరైనా గెలిచిండ్రా? ఎవరు కూడా గెలవలేరు. ఎందుకంటే గెలిచే స్థానంలో ఆధిపత్య వర్గం అంటారు, ఇక్కడ ఓడిపోయే స్థానం కాబట్టి ఇక్కడ ఎవరి కోసమో త్యాగం చేసిండ్రు వాళ్ళు కాబట్టి ఇక్కడ బహుజన బిడ్డలు నిలబెట్టి వాళ్ళని బలి పశువులను చేసింది బీఆర్ఎస్ పార్టీ. సొంత కుటుంబాల కోసం, వాళ్ళ సొంత పిల్లల కోసం ఆలోచించి పార్టీనే మరి ఆ పార్టీలో ఉన్నటువంటి ఈ బహుజన నాయకులను అందరినీ ఇంత నమ్మించి మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ.
మరి ఇవన్నీ చూసుకుంటూ కూడా ఆ పార్టీకి మనం జై కొడుతున్నామంటే అది మన ఒక మంచితనం. ఎందుకంటే మనకు అంత చేసినా కూడా మనం దానికి జై కొడుతున్నామంటే అది మంచితనం మనది. సో కాంగ్రెస్ పార్టీ మరి అట్లానే కాంగ్రెస్ పార్టీ మంచిదని నేను చెప్పట్లేదు. ఇక్కడ జరిగినటువంటి ఈ మార్పులన్నిటి కూడా ఈడు వాని కోసం త్యాగం చేసిండు, వాడు వీని కోసం త్యాగం చేసిండు అని వీళ్ళందరూ అనుకుంటున్నారు. ఈ గ్రౌండ్లలో ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ ఆ బీజేపీ ఒకటైంది అంటే నేను చేసిన తమ్లైన్ కూడా మీరు అందరూ చూసి కూడా బీఆర్ఎస్ నుంచి బీజేపీ ఇవి రెండు ఒకటే అని అంటున్నారు. వాస్తవానికి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు ఒకటే. బహుజనవాదం అనేది లేకుండా ఈ భారతదేశంలోనే కాదు మన తెలంగాణ రాష్ట్రంలో అయితే బహుజనవాదం అనేది లేదు. అంటే ఇది లేస్తుందా? లేవది. అసెంబ్లీలలో ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలుస్తారంట. ఇది ఒకటిసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అసెంబ్లీలలో బహుజన బిడ్డలకు మొగ్గు చూపని ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ ఎంపీలలో చూపిస్తుందంట. ఎందుకంటే అక్కడ గెలుస్తుంది కాబట్టి వాళ్ళ కోసం వాళ్ళు వాళ్ళ కోసం అయితే వాళ్ళు సీట్లు కేటాయించుకుంటారు, వాళ్ళ వర్గాల కోసం, వాళ్ళ ఆధిపత్య వర్గాల కోసం. కానీ ఇక్కడ ఎంపీ సీట్ల కాడికి వచ్చేసరికి బహుజన బిడ్డలకు మేము ఎక్కువ ఇచ్చినామంట అని మరి చెప్పుక తిరిగినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎందుకోసము అంటే ఆటోమేటిక్ వీళ్ళు బీజేపీ తోటి సరెండర్ అయిపోయింది, చీకటి ఒప్పందం కుదిరించుకున్నారు, బొమ్మ బొరుసుల్లా వీళ్ళు పనిచేసిండ్రు కాబట్టి. మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఈ బహుజన బిడ్డలకు ఈ మరి ఎంత అన్యాయం జరిగిందో వాళ్ళకి కూడా తెలుసు, కానీ వాళ్ళు చెప్పుకోలేరు, ఏం చేసుకోలేరు ఇంకా. సో ఇది మిత్రులారా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి కుట్రలు అనేటివి. మొత్తానికి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఒక వాదాన్ని అయితే చంపేసింది. ఇక్కడ బహుజన నాయకులను కూడా ఎవరిని నమ్మేటట్లేదు మిత్రులారా. వాడంతా మోసం చేసినా వాని దగ్గరనే ఉండి మనం పనిచేయడం, వాడంతా చీకొట్టినా వాని దగ్గర నుండి మన వర్గ నాయకులు పనిచేయడం అయితే ఇదైతే చాలా తప్పు. మరి సెంట్రల్లో బీజేపీ ఫామ్ అవుతుంది, ఇక్కడ తెలంగాణ స్టేట్లో కాంగ్రెస్ ఫామ్ అవుతుంది, మరి ఇక్కడ మనకు పనులు అవుతాయా కావా అని వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటుంటారు. మరి సెంట్రల్ నుంచి ఫండ్ ఇవ్వాలంటే మరి ఇక్కడ కూడా అదే పార్టీ ఉండాలని. అరే భయ్, కొట్లాడనీకి దమ్ము లేనప్పుడు, నువ్వు ప్రజల కోసం పోరాడనప్పుడు, ప్రజల కోసం నువ్వు కొట్లాడనప్పుడు, ప్రజల పక్షాన నిలబడినప్పుడు నువ్వు రాజకీయ పరంగా పదవులే పొందొద్దు. ఎందుకంటే నీకు పైన ఏ పార్టీ ఉండని, ఇక్కడ నీకు పైనోడైనా ఇక్కడోడైనా ఎవడైనా ప్రజల కోసమే పనిచేయాలి. మరి ప్రజల కోసమే నువ్వు నిధులు తీసుకురానికి పోతే అవతల ఆ పైనోడు ఎందుకు ఇయ్యడు అంటే ప్రజలు అనుకుంటారు పైన మనదే, కింద మనదే, ఇక్కడ మనదే అని. పాలిటిక్స్ అనేది ఇది ఈ రకంగా ఆలోచిస్తారు. ఇంకా చాలా మంది హాఫ్ మైండ్ నా కొడుకులు. ఎంత కోపం వస్తుందంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక వాదం అనేది లేకుండా అసలు ఎంత మోసం చేసిందో తెలుసా? 100కి 99% ఉన్న ప్రజలను నిట్ట నిలువున ముంచి ఉసురు పోసుకున్నారు.
ఒకరు వాడు ఆన్ పేరు చెప్తాడు, వీడు వీని పేరు చెప్తాడు, వాడు వాని పేరు చెప్తారు. మరి ఇప్పుడు ఈ ప్రజలు ఎవరి కోసం ఈ 5 ఏళ్ళు వీళ్ళందరూ బలిపశువులు కాదు. 5 ఏళ్ళు వీళ్ళందరూ వాడు ఎట్లా ఆడితే వీడు అట్లా ఆట ఆడాలి. పోనీ ఆ పార్టీలో ఉన్న బహుజన బిడ్డలైనా సరే ఈ బహుజన బిడ్డల కోసం ఎవరైనా పోరాడతారంటే ఎవరు కూడా పోరాడు. ఇదైతే 100%. మరి పోరాడటానికి ముంగల్కి వస్తే మనకి అవకాశం ఇస్తారా? మనకి అవకాశం ఇయ్యరు. సో ఇది మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ పార్టీ నుంచి డైరెక్ట్ బీజేపీకి అయితే ఓట్లు పడ్డాయి. ఇదైతే 100%. బీజేపీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నాయకులు బీజేపీకి ఓటు వేయమంటే చెప్పుక తిరిగిన ఆ సంఘటనలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని ఒక వాదాన్ని చంపిండ్రు ప్రజలు. నిజంగా చాలా మంది అనుకుంటున్నారు ప్రజలే తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకు అవకాశం లేరని. అవకాశాలున్న పార్టీలు ప్రజలను ముంచి లేపిండ్రు.